సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. వినాయకుడు విరుగుడు. దాదాపు 45 సంవత్సరాల కిందట పరమాచార్య స్వామి వారు తిరుచిరాపల్లికి దగ్గరలోని ఒక పల్లెటూరులో మకాం చేస్తున్నారు. ఒకరోజు వారు చంద్రమౌళీశ్వర పూజకి ఉపక్రమిస్తూ మఠం మేనేజర్తో ఇలా అన్నారు, ఇంకా కొద్దిసేపట్లో అఖిలాండేశ్వరి అమ్మవారి ఆలయ అర్చకులు ఇక్కడికి వస్తారు. వారికి భోజనాలు పెట్టించి 2 గంటలకు నా వద్దకు తీసుకునిరా అని చెప్పారు. అక్కడే నిలబడి ఉన్న ఒక శిష్యుడితో మఠం స్థపతితో చెప్పి 2 అడుగుల వినాయకుడి విగ్రహం తయారు చేయమని చెప్పు అని ఆజ్ఞాపించారు. మహాస్వామి వారి ఆజ్ఞ ప్రకారం మేనేజరు అర్చకులను మఠం సంప్రదాయం ప్రకారం స్వాగతించి మధ్యాహ్న సమయం కావడం వల్ల వారికి భోజన సదుపాయం ఏర్పాటు చేసి వారి భోజనం తర్వాత స్వామివారి వద్దకు తీసుకుని వెళ్ళాడు. పరమాచార్య స్వామి వారు అందరినీ పేరు పేరున వారి బాగోగులు అడిగి తెలుసుకుంటున్నారు. ప్రధాన అర్చకులు పరమాచార్య స్వామి వారితోటి, పెరియవ, రోజు ఉదయం అర్చకులు ఎవరైతే అఖిలాండేశ్వరి అమ్మవారి ఆలయ గర్భగృహం తలుపులు తీసి లోపలికి వెళ్తున్నారో ఆ వెళ్ళిన వాళ్ళు వెంటనే కళ్ళు తిరిగి పడిపోతున్నారు. మళ్ళా 10 నిమిషాలు ఉపచారం చేసిన తర్వాతనే స్వస్థత పొందుతున్నారు. కాబట్టి మిగిలిన అర్చకులు ఎవరూ లోపలికి వెళ్ళడానికి సాహసించడం లేదు అని తమ బాధను చెప్పుకున్నారు. వెంటనే మహాస్వామి వారు వారితో, రేపు నేనే స్వయంగా దేవాలయానికి వస్తాను. నేను వచ్చిన తరువాతనే మీరు ఆలయ తలుపులు తెరవండి అని చెప్పి వారికి ప్రసాదాన్ని ఇచ్చి పంపించారు. మరుసటి రోజు తెల్లవారుజామున 5:30 గంటలకి పరమాచార్య స్వామివారు అఖిలాండేశ్వరి అమ్మవారి ఆలయానికి వచ్చారు. ఒక అర్చకుడు అమ్మవారి గర్భగృహం తలుపులు తెరిచాడు. వెంటనే కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. 10 నిమిషాల తర్వాత లేచి తన పనులకు వెళ్ళిపోయాడు. అది చూసి మహాస్వామి వారు కొద్దిసేపు ధ్యానంలోకి వెళ్ళారు. తర్వాత ఆలయ ప్రధాన అర్చకుడిని పిలిచి, రేపటి నుండి అతన్ని గర్భగృహం పక్క ద్వారం నుండి లోపలికి వెళ్ళమని చెప్పండి అని ఎలా వెళ్ళాలో చెప్పి తలుపులు తీసిన 2 నిమిషాల తర్వాత లోపలికి వెళ్ళండి అని చెప్పారు.
సాయంత్రం స్థపతి వినాయకుని విగ్రహం తీసుకుని పరమాచార్య స్వామివారి వద్దకి వచ్చాడు. స్వామివారు ఒక మంటప నిర్మాణం చేసి దానిపైన ఈ వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించమని చెప్పారు. అది ఎలా ఉండాలి అంటే అమ్మవారి దృష్టి కాంతి, వినాయకుడి దృష్టి కాంతి సమాంతరంగా ఒకటికొకటి కలవాలి. అలా నిర్మాణం చేయవలసిందని చెప్పారు. స్వామివారు చెప్పినట్టుగానే ఆలయంలో వినాయకుడిని వారి అమ్మగారైన అఖిలాండేశ్వరి ఎదురుగా ప్రతిష్ఠించారు. ఆగమోక్తంగా ప్రతిష్టా పూజలు నిర్వహించారు. అప్పటి నుండి అర్చకులకు కళ్ళు తిరిగి పడిపోవడం జరగలేదు. ఇప్పటికీ అష్టమూర్తి క్షేత్రాలలో ఒకటైన జలలింగ క్షేత్రమైన జంబుకేశ్వరం తిరువన్నాయికావల్లోని అఖిలాండేశ్వరి అమ్మవారి ఆలయానికి ఎదురుగా వినాయకుడు ఉంటాడు. తల్లి తొలిచూపు తన తొలి బిడ్డడిపై ప్రసరించేట్టుగా పరమాచార్య స్వామి వారు సుముఖుడైన వినాయకుడిని ప్రతిష్ఠ చేయించారు. సాక్షాత్తు పరమశివ అవతారులైన ఆదిశంకరాచార్యుల వారు రాబోయే కాలాల్లో ప్రజలు అనుష్ఠానం లేక, తపశ్శక్తి లేక దేవతామూర్తులు ఎదురుగుండా నిలబడలేరని గ్రహించి ఎక్కువగా ఉన్న తేజస్సుని లెక్కగట్టి దాన్ని శ్రీచక్రంలోకి తీసి అక్కడే శ్రీచక్ర ప్రతిష్ఠ చేసేవారు. జంబుకేశ్వరం జలక్షేత్రం కావడం చేత అమ్మవారి సువర్ణ తాటంకాలలో శ్రీచక్రం వేసి అమ్మవారికి ధరింపజేశారు. అందించిన వారు ఏ త్యాగరాజన్, చెన్నై, శక్తి వికటన్ ప్రచురణ. భారత్ మాతాకి జై.